SREENEWS. SREENEWS మీ NEWS.
మాట్లాడతారు. పిఎస్ఎస్ మన ఇంతకుముందు ఇవాళ కొంతమంది సన్యాసులు, వివేకులు ఇవాళ కేసీఆర్ గారి శవయాత్ర చేస్తారు బయ్యారాములు సన్యాసులు.
ఉనుకు పుడుతుంది ఏంటిది? అరే.
మన పార్టీ ఉన్నప్పుడు మన పార్టీలో, కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీలో అట్లా అట్లా ఊసరవెల్లి రంగు మార్చినట్టు మార్చుకుంటూ ఇవాళ బయ్యారంలో మన ప్రియతమ నాయకులు కేసీఆర్ గారి శవయాత్ర చేశారు. ఈ శవయాత్ర చేసిన తర్వాత మన పార్టీలో ఉన్న నాయకులు, పదవులు తీసుకున్న నాయకులు, గొప్ప నాయకులు, నా మీద ఉన్న ఆకాంక్ష, నా మీద ఉన్న కసి పార్టీ మీద లేదు. మరి అది మీరు మాట్లాడాల్సిన బాధ్యత ఒక డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్కి లేదా, ఒక ఎమ్మెల్సీ గారికి లేదా, ఒక ఎమ్మెల్యే గారికి లేదా, ఒక మినిస్టర్ గారికి లేదా అని చెప్పి నేను అడుగుతున్నా. ఏదైతే బయ్యారంలో ఊసరవెల్లిలాగా మీరు రంగులు మార్చుకుంటూ శవయాత్ర చేశారో కబడ్దారని చెప్తున్నా. రాబోయే రోజులు మా బిడ్డ మీ ఆటలు చెల్లవని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. మీరు ఒక ఏం చేశారు, శవయాత్ర మాత్రమే చేశారు. కానీ రాబోయే రోజులలో మీరు మీ ఊర్లో ఉండాలంటే చాలా భయంకరంగా ఉంటుందని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. మన పార్టీలో ఉండే కొంతమంది తల్లి పాలు తీకి రొమ్ము గుద్దిన నా కొడుకులు ఉన్నారు. అరే ఇప్పటికైనా నేను చెప్తున్నా, పెద్ద పెద్ద నాయకులకు నేను చెప్తున్నా, రిక్వెస్ట్ చేస్తున్నా బిడ్డ, తప్పకుండా పార్టీ కోసం పని సైనికులాగా పనిచేస్తే పార్టీలో ఉండండి, లేకుంటే పారిపోండి నా కొడుకులారా. నన్ను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తే నేను వదిలిపెట్టేటోని కాదు. నేను రాడికల్ ఇంజనీరింగ్ కాలేజీలో చదువుకొని వచ్చాను, సారీ రీజనల్ ఇంజనీరింగ్ కాలేజీలో చదువుకొని వచ్చా బిడ్డ, జాగ్రత్త అంటున్నా. నా పనుల్లో ఉంటున్నారు కొంతమంది హైదరాబాద్లో. నా పనిలో ఉండకండి, ప్రజల పనిలో ఉండండి, ప్రజలను కాపాడండి, వాళ్ళ సమస్యల పైన పోరాడండి. మీరు మనుషులైతే, పదవులు తీసుకున్న వాళ్ళైతే. ఒక్కడో ఎవడో మగడు ఉన్నాడట, వాడెవడో రాయించండి 10 రూపాయలు ఇచ్చి. మినిస్టర్ ఏం పని చేస్తలేదు, ఎవరో ఏం పని చేస్తలేరు, అందరు పారిపోయినరు. ఎవరు పారిపోయినరు? నేను 24 గంటలు ఇక్కడ నాకు ఇల్లు సంసారం ఉంది, నేనున్నా కదా ఇక్కడ. వాళ్లకు బెయిల్ మీరు ఇప్పించారా? ఇప్పుడు జైల్లో పెట్టిన వాళ్ళకు మీరు ఇప్పిస్తున్నారా? పైసలు కట్టి బెయిల్ మీరు ఇప్పిస్తున్నారా? మాట్లాడే ముందు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. నా పార్టీ అయినా పరాయి పార్టీ అయినా ఎప్పుడైనా ఒక్కడే నాకు. తల్లి తప్పు చేస్తే అమ్మా నువ్వు తప్పు చేస్తున్నావు అన్నవాడే లీడర్.
కానీ వెనక వచ్చేవాడు కాదు, జాగ్రత్త. నేను రాబోయే స్థానిక ఎలక్షన్లో నేనుంటా, మీరు కూడా పెద్ద పెద్ద లీడర్లు, మీకు కూడా కొన్ని ఊర్లు ఇస్తాం, గెలిపియండి దమ్ము ధైర్యం ఉంటే. ఏకగ్రీవంగా పోయినసారి ఏకగ్రీవంగా 50 మంది సర్పంచ్లను చేశాం, 4 ఎంపీపీలను గెలిపించుకున్నాం, 4 జడ్పీటీసీలను గెలిపించుకున్నాం, చైర్మన్ చేశాం, వైస్ చైర్మన్లను చేశాం, పిఎస్ఏ చైర్మన్లను గెలిపించుకున్నాం. ఈసారి కూడా అంతకంటే ఎక్కువ కసితోటి మేము మినిస్టర్ ఎవరైతే నాయకులు ఉన్నారో మేమందరం కలిసికట్టుగా ఉండి ముందు ముందు రాబోయే రోజులలో స్థానిక ఎలక్షన్లో మా సత్తా ఏందో చాటమని చెప్పేసి నేను మనం చేస్తున్నాను. తెలంగాణ రాష్ట్రంలో ఎమ్మెల్యేలు కూడా మన కౌశిక్ రెడ్డి కావచ్చు, నేను కావచ్చు, హరీష్ అన్న కావచ్చు, ఇలా చాలా ఇబ్బంది పెడుతున్నారు. రావణ కావచ్చు, ఎవరిని వదిలిపెట్టే సమస్య లేదు. మీరు ఎక్కడికి పోయినా ఎటు పారిపోయినా, ఇలా ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది, ఎక్కడికి పారిపోయినా పట్టుకొచ్చి పట్టుకొచ్చి ఏం చేస్తున్నారో మీరు చూస్తున్నారు. మాది అట్లా ఉండదు సినిమా. మన కేటీఆర్ గారు చెప్పారు, కేసీఆర్ మంచోడు, మేమంతా మంచోళ్ళం కాదు. చూస్తున్నాం కేటీఆర్ గారు కొంతమంది మేమున్నాం, వదిలిపెట్టం బిడ్డ, మాకు ప్రాణం అంటే కూడా భయం ఉండదు. సచ్చినప్పుడే పుట్టినప్పుడే మేము ఏదో 100 సంవత్సరాలు పుడతామని రాసుకొని రాలా. కానీ నేను చెప్తున్నా, మేము ఎవరు తెరువు పోమో, మా తెరువు వస్తే వదిలిపెట్టేది ఉండదు అని చెప్పేసి నేను మనం చేస్తున్నా. ఇవాళ మీకు ఉంటది కావచ్చు, 4 రోజులు ఎగురుతున్నారు. ఇవాళ మానుకోటలో 2.5 లక్షల ప్రజలు ఉన్నారు. ఒక్కసారి అడగండి, గుండె మీద వేసుకొని ఇవాళ బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఏ పార్టీ వాళ్ళని అడగండి. ఫస్ట్ నేను వాళ్ళ పని చేసిన కానీ మా వాళ్ళ పని చేసేవాడిని. ఇవాళ బుద్ధి వచ్చింది మాకు, మేము ఎలా ప్రవర్తించాలి, ఎలా చేయాలి, మా వాళ్ళని ఎట్లా కాపాడుకోవాలని చెప్పేసి. ఇంతకుముందు తమ్ముళ్ళు మాట్లాడారు, సార్ మీరు వాళ్ళనే ముందు పనిచేశారు అని. కానీ నాయకుడు వాడు అందరినీ గెలిచిన తర్వాత అందరినీ చూసుకోవాల్సిన బాధ్యత మన నాయకుడిపై ఉండాలి. వాడు రియల్ నాయకుడు. బుక్కెడు అన్నం ఉంటే దాంట్లో అందరినీ పెట్టాలి, వాడు నాయకుడు. కానీ వీడు పుట్టపగలేలాగా వీడే తిని ఓ ఇది చేసేటి వాడు నాయకుడు కాదు. ఇవాళ నేను ఎందుకు తిరుగుతున్నా, ఇవాళ ఓడిపోయినా అప్పటికంటే ఎక్కువ ఎందుకు తిరుగుతున్నా? ఇవాళ చావులకు కానీ, పెళ్లిళ్ళకు కానీ, బర్త్డేలకు కానీ, ఇవాళ ప్రతి ఫంక్షన్కు అటెండ్ అవుతున్నా. ఎందుకు? మన వాళ్ళకి ఇక్కడ ఆపద వస్తుందో, నేను పోకుంటే ఏమనుకుంటారో అని చెప్పేసి. ఇవాళ చాలా మంది బాధపడుతున్నారు, చాలా పొరపాట్లు చేశాము అని చెప్పేసి. మీరు దయచేసి సహకరించండి, మీరేం చేయకండి, సహకరించండి.
కాలం చాలా గొప్పది, కాలం నిర్ణయించింది ప్రతి ఒక్కరికి. కాబట్టి దయచేసి సహకరిస్తారని నేను కోరుకుంటూ, రాబోయే స్థానిక ఎలక్షన్లో మా యువత ఒక భారతదేశం కోసం సైనికులు ఎట్లా పనిచేస్తారో బార్డర్లో అంతకంటే ఎక్కువ సైనికులాగా పనిచేయాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. నేనున్నా నా చివరి శ్వాస వరకు, చివరి రక్త బొట్టు వరకు మీకోసమే పనిచేస్తా, మీకోసమే జీవిస్తా అని చెప్పేసి నేను మనవి చేస్తున్నా.
Sri News, Sri News, Sri News, me news.